హలో అండి, welcome back to our channel. Goa వెళ్ళేటప్పుడు మేము నార్త్ గోవాలో మేము మ్యాక్సిమం అన్ని బీచెస్ అయితే కవర్ చేసాము. సో ఈ బీచ్లన్నిట్లో నార్త్ గోవాలో one of the best beach అయితే నాకు అంజనా బీచ్ అనిపించింది. ఇక్కడ క్రౌడ్ చాలా తక్కువగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ మనం దిగగానే లోతు అనేది చాలా ఎక్కువ లోతుంది. అంతేకాకుండా ఇంకొక స్పెషల్ అయితే ఉంది. మనకి ఇలా మన కాళ్ళు తడిచే లోతులోనే మనకి చిన్న చిన్న రంగురాళ్ళు అనేది దొరుకుతున్నాయి. ఆ రాళ్ళు అయితే ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయి. సో ఇవి అక్కడ కొన్ని గ్యాదర్ చేసిన రాళ్ళు ఎంత స్మూత్గా ఉన్నాయంటే కొన్ని కొన్ని వైట్ కలర్లో చాలా స్మూత్గా ముత్యంలా ఉన్నాయి. ఇలాంటి రాళ్ళు ఏంటంటే ఎక్కువగా మనం మొక్కలు నాటినప్పుడు ఆ మొక్కలు కుండీల్లో కానీ ఇలాంటివి వేసామంటే డెకరేషన్కి యూజ్ అవుతాయి. నాకు స్టార్టింగ్ తెలియలేదు, లాస్ట్ మూమెంట్లో చూస్తే ఏంటి రాళ్ళని ఒకటి తీసి చూస్తే ఇవి రా ఇంత చక్కటి రాళ్ళు, అయ్యో చాలాసేపు మిస్ అయ్యామనిపించింది. బట్ కొన్ని అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చాను, మెమొరబుల్గా ఉంటుందని. చూసారు ఎంత బాగుందో. సో నాకు ఆ బీచ్ అయితే భలే నచ్చేసింది. మరి మీకు ఏ బీచ్ నచ్చిందో లైక్ అండ్ కామెంట్.